హలో అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు LG Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈ రోజు మనతో ఉన్న గెస్ట్ యూట్యూబ్ ని గడగడలాడించిన వ్యక్తి, తన పేరు విన్నా తన ఫోటో చూసినా ఎంత బాధలున్నా నవ్వించే వ్యక్తి, the legend, the YouTube most wanted celebrity అని చెప్పుకోవచ్చు. ఏ బిడ్డ యూట్యూబ్ నా అడ్డా అని అంటూ ఎంటర్టైన్మెంట్ అడ్రస్ అంటే Uppal Balu care of address అనొచ్చు. uppal balu నమస్కారం అండి.
నమస్తే, thank you so much.
Welcome to LG TV. So ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ట్రోలింగ్స్ ఎదుర్కొన్న వ్యక్తి అకస్మాత్తుగా విపరీతమైన పాజిటివ్నెస్ ఎదుర్కొన్నటువంటి uppal balu గారితో మన చిట్ చాట్. చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మేడం అన్నందుకు ఫీల్ అయ్యారా?
నో, నేను ఎందుకు ఫీల్ అవుతా? ఎంతో మంది ఎన్నో రకాలుగా అన్నప్పుడు ఫీల్ కాలేదు. నువ్వు మేడం అంటే ఎందుకు ఫీల్ అవుతున్నా? I don't know.
అంటే మేడం అనాలా సార్ అనాలా ఇప్పుడు మిమ్మల్ని?
మీరు ఎలా పిలిచినా బాధపడను.
Okay, so okay, Uppal Balu గారు చెప్పండి మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్.
అంటే
ఇంగ్లీష్లో మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పండి. What's your name?
Hi అండి, హాయ్, నమస్తే, this is Uppal Balu. Hi hi అండి, నేను uppal balu. షాక్ అయ్యారా? నేను మీ uppal balu. ఇది ముందు, ఇది వెనకాల. ఎలా ఉన్నా నచ్చానా? ఇదే నాది డైలాగ్.
Uppal Balu, యాక్చువల్గా నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి. సో మీ Ramulamma song అంటే నాకు చాలా ఇష్టం.
Okay, thank you so much.
ఒక్కసారి నా కోసం, నా తృప్తి కోసం ఒక్కసారి రాములమ్మ సాంగ్ ఆడొచ్చు కదా?
రామచిక్కడి తల్లి రాములమ్మో రాములమ్మో, రాయల్లి కూకున్నావెందుకమ్మో ఎందుకమ్మో, దయ్యాలు పోతాను తిరిగేటి గడ్డల్లా ఒక్కదాను తల్లి రాములమ్మో రాములమ్మో, రాయల్లి కూకున్నావెందుకమ్మో ఎందుకమ్మో, ఏమని చెప్పదు నా బాధని నా బాధని, ఎవరితో చెప్పను నా బాధని నా బాధని, దైవల్ల మహారాజు ధర్మత్తుడనుకున్నా దైవల్ల మహారాజు జామ పండు ఇచ్చి తల మీద చేపెడితే తండ్రి కనుక్కున్నా, ఎండి గిన్నెల పాలు పోసి నాకు దండాలు పెడుతుంటే ధర్మతుడు అనుకున్నా, జామ పండు ఇచ్చి తల మీద చేయి పెడితే తండ్రి కనుక్కున్నా, కాటు వేసేదాకా తెలియలేదయ్యే కడుపుల విషమైపోదు ఈ బాధ. అమ్మా, ఎన్ను పూసల నుండి పొట్టి కడుపు వరకు పేగు పెగిలించిపోతుంది.
అదేవిధంగా మీరు ఒక సాంగ్ అప్పట్లో ఆకలేస్తే అన్నం పెడతాను సాంగ్, ఆ పాటకి నిజంగా మా ఫ్యాన్స్ కూడా ఎన్నోసార్లు ఎన్నోసార్లు వాళ్ళు ఆ పాట నేను కొట్టుకున్నారు, అంటే ఫ్రెండ్స్ తో కొట్లాడారు. సో ఆ పాట కోసం ఒకసారి,
ఆకలిస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా. మనసు అయిన మాట మా వంశంలో లేదు, మా వంశంలో ఎవరు పగులంటూ రారు. ఆకలిస్తే ఆకలిస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా బుల్లోడా.
అంటే ఇప్పుడు మీకు ఈ పాట తెలుసా, రాజశేఖర నీపై నేను ఆగలేనురా, ఒక్కసారి మా కోసం.
రాజశేఖర నేను ఆగలేనురా, నీ పైనని నా ప్రేమరా లేపరా, నీలో దాచరా రాజశేఖర, నేను ఉండలేనురా, నేను ఆగలేనురా, పైనదే గుండెలో దాచుకో అంటున్నారా.
ఓకే, అరుంధతి సినిమాలో ఒక డైలాగ్ ఉంటది, పిందె పండు అయింది అంటే దానికి మీరు ఒక డైలాగ్ వాడతారు. పిందె పండు అయిందని అంటే నువ్వు నాకేమంటావు?
నువ్వు నన్ను ఏం చేయలేవురా,
నేనే కాదు, ప్రపంచంలో ఎవడు ఏం చేయలేడు.
అది నాకు తెలుసు.
Okay, coming to point, first question. So నిజంగా మీరు చాలా నెగిటివిటీ ఎదుర్కొన్నారు మీరు, అవునన్నా కాదన్నా? సో 2013 నుంచి మీరు tiktok లో ఒక ఊపు ఊపారు, తర్వాత tiktok వెళ్ళిపోయింది. కానీ ఇన్స్టాగ్రామ్ లో కూడా అదే ఊపు, అదే రకమైన మెయింటెనెన్స్. సహజంగా కొంతమంది గ్రాఫ్ పెరుగుతుంటే కానీ తగ్గుతుంటది, నీ గ్రాఫ్ అదే న్యూట్రల్ గా ఉండడం ఎలా చూడొచ్చు? ఒక్క దెబ్బతోటి మీకు సింపతి గెయిన్ అవడాన్ని ఎలా చూస్తున్నారు మీరు ఇప్పుడు?
నిజం చెప్పాలంటే చాలా మంది నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అందరూ మంచిగా పెడుతున్నారు కాబట్టి నన్ను అర్థం చేసుకున్నారు. ఇన్ని రోజులకి ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అది నా కోరిక. ఇంకోటి ఏంటంటే నేను బిగ్ బాస్కి వెళ్ళాలని నా కోరిక ఉంది. నా గోల్ ఒకటి ఐఫోన్ కొందామని, ఒకటి బిగ్ బాస్కి వెళ్దామని అని అనుకున్నాను. అది రెండు, ఒకటి రీచ్ అయింది, ఇంకొకటి రీచ్ కావాలి.
ఓకే, ఐఫోన్ ఉండాలన్నా నీకు గోల్ రీచ్ అయిపోయింది. Next target Bigg Boss.
Bigg Boss ఒకటి.
So Bigg Boss వెళ్ళి ఏం బిగ్తావు అంటే, ఏం చేస్తావు అంటే ఏం చెప్తావు?
ప్రజలు నవ్విస్తే ఎంటర్టైన్మెంట్ ఇస్తాను. నేను పేదవాడిని కాబట్టి మా ఇంట్లో వాళ్ళ ప్రాబ్లం వల్ల నేను బిగ్ బాస్కి వెళ్తే నాకు రూపాయి సంపాదించుకుంటే మా ఫ్యామిలీకి నిజాయితీగా నేను కష్టపడి బిగ్ బాస్కి పోయి నేను గేమ్ ఆడి నేను నిజంగా అన్ని రోజులు కొన్ని రోజులు ఉంటే దానివల్ల వచ్చిన డబ్బులతో మా ఫ్యామిలీకి పెట్టాలని నేను అనుకుంటున్నాను, అంతే.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LGTV. Have a good day. Thank you.